జై తెలంగాణ. ఆకలేస్తుందా? నిద్ర వస్తుందా? యుద్ధం ఇంకా చాలా చేసేది ఉంది. గట్టిగా ఒకసారి జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. అనేక మంది అనేక మంది కుల సంఘ నాయకులు, పెద్దలు, అనేక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, పెద్దలు, అదేవిధంగా రియాజ్ భాయ్ అయ్యే అనేక మంది బీసీ సంక్షేమం కోసం పనిచేసేటటువంటి నాయకులు, ఓసీల సంక్షేమం కోసం పనిచేసేటటువంటి నాయకులు, అదేవిధంగా పత్రికా పత్రికా అధిపతులు, మరి కుల సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి అప్పటి నుంచి సభను మోడరేట్ చేసినటువంటి ఇస్మాయిల్ అన్న గారికి, అట్లానే మా కాచం సత్యనారాయణ గారికి, సోదరులు జరిపోతుల నరేందర్ గారికి, మేకపోతుల నరేందర్ గారికి, మా కోల సీనన్నకు, అనురాధమ్మకు, బీసీ రాజ్యాధికార సమితి నాగరాజ్ యాదవ్ గారికి, మా అన్న కొట్టాల యాదగిరి గారికి, అట్లానే నరహరి అన్న గారికి, నాగరాజ్ అన్న గారికి, మా ఇప్పుడే వచ్చిన రియాజ్ అన్న గారికి, ఇక వేదిక మీద ఉన్న అనేక మంది అన్నలకు, అక్కలకు, మేము అవకాశం ఇవ్వనటువంటి మిత్రులకు కూడా క్షమించమని కోరుతూ, మరి ఇవాళ చాలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఈ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. ఎమర్జెన్సీ అనే పదం నేను కావాలనే వాడుతూ ఉన్నాను. ఈ అంశాన్ని దయచేసి బీసీ బిడ్డలు ప్రత్యేకించి గమనించాలి, ఓసీ బిడ్డలు కూడా మరీ ప్రత్యేకించి గమనించాలి. ఈ మీటింగ్ ఇవాళ పెట్టుకున్నామంటే మన దేశంలో ఉన్నటువంటి జనాభాను లెక్కించేటటువంటి సందర్భం వచ్చింది. మరి జనాభా లెక్క అని అంటే ప్రతి ఒక్కరం కూడా అందులో ఉండాలనుకుంటాం. ఏ ఒక్కరం కూడా మన పేరు మిస్ అయితే అగౌరవంగా భావిస్తాం. మరి అటువంటి జనాభా లెక్కల ఎక్సర్సైజు ఈ దేశంలో చట్టం ప్రకారం పది సంవత్సరాలకు ఒకసారి జరగాలి. రెండు వేల పదకొండులో జరిగింది, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి, కానీ జరగలేదు. లేట్ అయింది, కోవిడ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ముందుకు జరుపుకుంటూ పోయినరు. ఫైనలీ ఇప్పుడు జరుగుతున్నది. ఇప్పుడు జరిగే కన్నా ముందు మరి భారతీయ జనతా పార్టీ ఒక మాట ఇచ్చింది, అన్ని కులాలను మేము లెక్క పెడతామని చెప్పి. నేను చాలా సంతోషపడ్డా, ఎందుకంటే బీసీ వర్గాలతోని అదేవిధంగా ఎన్నో సర్టిఫికెట్లు రాని సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు మా దగ్గరికి ఒక ప్రజాప్రతినిధులు వచ్చి. మరి ఆ సర్టిఫికెట్లు రానటువంటి అనేక డిఎన్టీ కులాలు, ఎంబీసీ కులాలు, మరి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వస్తున్నటువంటి వాళ్ళకు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు వస్తలేవు. అనేక మంది ఈ సమస్యలతోని మా దగ్గరకు వచ్చినటువంటి సందర్భాన్ని మరి నేనైతే ఒకటే సొల్యూషన్ అనుకున్నా, జనాభా గణన జరగాలి, అందులో కేటగిరీలు ఉండాలి, ఆ కేటగిరీలో సబ్ కేటగిరీలుగా కులాలు ఉండాలి. అంటే కేటగిరీస్ ఏమేమి ఉండాలి? S C, S T, O B C and E B C అన్ని కేటగిరీలు ఉండి అందులో సబ్ క్యాస్ట్లు, కులాలు అన్నీ మెన్షన్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా రిప్రజెంటేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ దేశము, ఈ కేంద్ర ప్రభుత్వం గౌరవించినటువంటి భావన వస్తుంది. ఆ ఆ నమ్మకంతో ఉంటే మనం మరి సెన్సస్ జరుగుతుంది, కాస్ట్ సెన్సస్ జరుగుతుందని ఆ కాన్ఫిడెన్స్తో ఉంటుంది. కానీ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గెజెట్ వచ్చిందో దాన్ని తెలంగాణ జాగృతి నుండి మేము క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన మీదట మాకు అర్థమైంది ఏంటంటే తీవ్రమైనటువంటి కుట్ర భారతీయ జనతా పార్టీ మరి చేస్తూ ఉన్నది. దేశ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నది. ఎస్సీ ఎస్టీలనంటే వాళ్ళు రిమూవ్ చేయలేరు, ఎందుకంటే ఆనాడే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టించారు కాబట్టి ఆ రక్షణ కవచం ఉంది కాబట్టి వారిని టచ్ చేయలేరు. కానీ బీసీలైనా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉన్నటువంటి ఇతరులైనా కూడా మరి ఆ రక్షణ కోల్పోయింది. ఏం ఏం వాగ్దానం చేసింది భారతీయ జనతా పార్టీ? కులగణన చేస్తామన్నది. ఇవాళ ఏమి ఇచ్చిండ్రు గెజెట్లో? S C, S T and others. Others అంటే ఏ కమ్యూనిటీ? ఎన్ని కులాలు ఉన్నాయి ఈ దేశంలో? నాలుగు వేల పైచిలుకు కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన పేరు ఉంటుంది. అంటే అన్ని కులాలు కలిపి నువ్వు లెక్క పెడితే ఆ లెక్కలు ఎప్పుడు తేలాలి? ఒక జోక్ ఉంటుంది. ఒక ఆయన ఉంటాడట, ఒక ఆయన పాపం పోతుంటే తొవ్వంట అనుకోకుండా ఒక దీపం దొరికితే ఆ దీపాన్ని ఇట్లా ఇట్లా అంటాడు. అనగానే ఒక జీనీ వస్తుంది అందులో, భూతం. ఆ భూతం ఏంటిదంటే పని భూతం అన్నట్టు. ఆ పని భూతం ఆయన ఎంట పడుతుంటుంది, నాకు పని చెప్పు, నాకు పని చెప్పు, నాకు పని చెప్పు అని. అంటే ఆయన ఏం చేస్తాడంటే ఇక పోయి ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టి రాపో అంటాడు. పోతుంది వన్ మినిట్లో మళ్ళీ వెనకకు వస్తుంది, నాకు పని చెప్పు మళ్ళీ అంటాడు. అంటే సముద్రంలో నీళ్ళు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి రాపో, పోయి మొత్తం లెక్క పెట్టి వచ్చి చెప్తాడు. ఇసుక ఎంత ఉందో లెక్క పెట్టి రాపో భూమి మీద అంటాడు, మొత్తం లెక్క పెట్టి చెప్తుంది. ఇక నాకు అర్థం కాదు ఏం చేయాలరా నాయన, దీని పని భూతం నా ఎంట పడ్డదని. అనగానే ఇట్లనే పోతుంటే పోతుంటే మా కాచం సత్యనారాయణ లాంటి ఒక మంచి మిత్రుడు దొరుకుతాడు. అన్న దీన్ని ఏం చేయాలన్న, ఏదన్నా పని చెప్పు దీనికి అని అంటే, అన్న హుషారు బాగా ఐడియాలు ఉంటాయి, ఓ పని చెప్తాడు. ఏందంటే మంచి పొడవు తాటి చెట్టు చూపించి, ఇగో ఈ చెట్టు ఎక్కు మళ్ళీ దిగు, నీకు ఇదే పని అంట. అంటే ఎక్కుడు దిగుడు అదే పని అన్నట్టు ఆ భూతం అక్కడనే, పని భూతం అక్కడనే శాశ్వతంగా ఉండిపోతుంది. ఇవాళ జనగణన కూడా అట్లనే చేస్తున్నారు. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ఆనాడు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కులగణన చేస్తామని ఏదైతే చెప్పిండ్రో చేయకుండా మోసం చేసిర్రో, అచ్చంగా అదే పద్ధతిలో ఇవాళ పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టి భారతీయ జనతా పార్టీ కూడా అదే పని చేస్తుంది. అంటే ఏందన్నట్టు ఆ భూతం లెక్క కులాల పేర్లు రాసుకుంటూనే ఉండుర్రి, లెక్క పెడితేనే ఉండుర్రి, ఎవ్వరికి సర్టిఫికెట్ రాదు, ఎవ్వరికి రిజర్వేషన్ రాదు. I'm asking Bharatiya Janata Party government, we want to be recognized first. First recognition, then reservation. If you are not recognized in this country, If you cannot count me in as a part of the citizens of this country, how will you give me any recognition? How will you give me any reservation? నాకు వచ్చే బెనిఫిట్స్ తర్వాత ముందు నన్ను గుర్తించు, నన్ను లెక్కబెట్టు. నువ్వు నన్ను లెక్కనే పెడతలేవంటే నేనంటే నీకు లెక్కలేనట్టే కదా. ఈ విషయం ఇవాళ ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళం ఆలోచించుకోవాలి. అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకు లెక్క పెట్టరాదు? బిగ్ డేటా జరుగుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, వేల కోట్ల లెక్కలు ఒక్క నిమిషంలో చేసే పెద్ద పెద్ద కంప్యూటర్లు వచ్చినాయి. మరి దేశ జనాభా లెక్క పెట్టరాదా? ఒక పద్ధతిగా లెక్క పెట్టరాదా? ఇంకొక కుట్ర జరుగుతూ ఉంది ఇక్కడ, దయచేసి గమనించాలి. బీసీలలో ఒక కులం ఉందనుకుందాం, పద్మశాలి కులం. అందులో ఇరవై మూడు ఉపకులాలు ఉంటాయి. పద్మశాలి కులము ఆ ఉపకులాలు అన్నీ కలిపి లెక్క పెడితే సంఖ్య ఎక్కువ వస్తుంది, పొలిటికల్ రిజర్వేషన్ ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను విద్యా ఉద్యోగాల గురించి మాట్లాడితేలే, రాజకీయాల్లో చెప్తా ఉన్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు బీజేపీ పెట్టినటువంటి దాని ప్రకారం కులం అని ఉన్నది అంతే. మనిషికి ఎవరికి ఏది వస్తే ఆ కులం రాసుకుంటారు. పద్మశాలిలో ఉన్న ఉపకులం మొత్తం పేరు రాయగలుగుతారా? ఉపకులం పేరు రాస్తారు. ఆ లెక్క పద్మశాలికి వస్తుందా? యాదవులలో కూడా అదే పరిస్థితి, ముదిరాజులలో కూడా అదే పరిస్థితి, గంగపుత్రులలో కూడా అదే పరిస్థితి, వెల్మలలో కూడా అదే పరిస్థితి, రెడ్లలో కూడా అదే పరిస్థితి, ఎస్సీలో కూడా అదే పరిస్థితి, ఎస్టీలో కూడా అదే పరిస్థితి. అంటే ఇదేంటంటే ఆ పని భూతం చెట్టెక్క దిగా పని అన్నట్టు కులాల పేర్లు రాయాలి, పంచాయతీ పెట్టాలి, టైంపాస్ చేయాలి, ఎన్నికలలో కోవాలి, గెలవాలి, మళ్ళీ గద్దెనెక్కాలి. ఇంతకు మించి లాభం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తలేదు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి కులగణనలో ఫస్ట్ ఫేజ్లో దాదాపు ఒక సంవత్సరం పాటు హౌస్ హోల్డ్ సర్వే జరుగుతుంది. ఇండ్లెన్నునే లెక్క పెడతారు. అంటే ఈ వన్ ఇయర్ లోపల మనందరం కలిసి పోరాటం చేస్తే ఆ కాలం ఏదైతే ఉందో ఓబీసీ, ఓసీ, ఈబీసీ ఈ కాలాలన్నీ కూడా యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ పదకొండు నెలల సమయం మనం పోరాటం చేయకుండా టైంపాస్ చేస్తే మళ్ళా పదేండ్లకు సెన్సస్ జరుగుతుంది, ఇప్పట్లో జరగదు. అంటే మళ్ళా పది సంవత్సరాలు బీసీలకు రిజర్వేషన్ లేదు, బీసీలకు సర్టిఫికెట్లు రావు, ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఇప్పుడు వస్తున్నాయి అనుకుంటున్నారో ఆ సర్టిఫికెట్లు కూడా రావు. ఇది ఒక్కరి మీద కుట్ర కాదు, అందరి మీద కుట్ర జరుగుతుంది. కాబట్టి అందరం కలిసి పిడికిలు బిగించి పోరాటం చేస్తే అది మారే అవకాశం ఉంటుంది. కాబట్టే తెలంగాణ జాగృతి మరి అందరికన్నా ముందు ఈ విషయాన్ని గమనించి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా పేరులోనే జాగృతి ఉంది, జాగృతి అంటేనే మేల్కొల్పడం. కాబట్టి ఇవాళ నేను చేతులు జోడించి శిరస్సు వంచి తెలంగాణ యావత్ సమాజాన్ని కోరుతా ఉన్నాను, జనగణనలో జరుగుతున్నటువంటి కుట్రను దయచేసి గమనించండి. ఈ కుట్ర జరుగుతున్నదన్న విషయాన్ని మనందరం కూడా మన మన కుల సంఘాల్లో, మన అసోసియేషన్స్లో, ఎంప్లాయీస్ యూనియన్స్లో, టీచర్స్ యూనియన్స్లో, స్టూడెంట్స్ యూనియన్స్లో ఇవన్నీ కూడా చర్చ పెట్టాలి.
గ్రామ స్థాయిలో చర్చ పెట్టాలి. రేపు మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నికలలో చర్చ పెట్టాలి. ఎన్నికలలో ఇది ఎజెండా ఐటమ్ అయితేనే పొలిటికల్ పార్టీస్ భయపడతాయి. అది BJP కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, brs కావచ్చు, రేపు పొద్దున జాగృతి పొలిటికల్ పార్టీ అయితే మేమైనా కావచ్చు, ఎన్నికలలో ఎజెండా అయితేనే పొలిటికల్ పార్టీస్ భయపడతాయి. కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నికలలో దీన్ని ఎజెండా చేద్దాం, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో దీన్ని ఎజెండా చేద్దాం. అప్పుడే పొలిటికల్ పార్టీస్ భయపడతాయి, దిగొస్తాయి, ఆ కాలం అనేటటువంటిది పెడుతుంది. తద్వారా మనకు ఒక మంచి మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్తా ఉన్నా, ఒక సామాజిక కార్యకర్తగా చెప్తా ఉన్నా, డేటా is dignity. డేటాలో ఉంటే, మన పేరు ఆ సూచిలో ఉంటే అది గౌరవం. శంఖంలో పోస్తే తీర్థమైనట్టు ప్రభుత్వ సూచిలో మన పేరు ఉంటే, మన కులం పేరు ఉంటేనే అది గౌరవం. ఆ గౌరవాన్ని మన నుండి దూరం చేయడానికి జరుగుతున్నటువంటి ఈ కుట్రను ఖచ్చితంగా ఛేదించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దీనికి ఇంకొక వైపు దయచేసి ఆలోచించాలి మనం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత కుట్ర చేస్తుంటే పొద్దున్న లేస్తే రాజ్యాంగం పట్టుకొని తిరిగేటటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు ఇంతవరకు దీని మీద మాట్లాడతలేరు? మరి ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి brs పార్టీ ఎందుకు ఇంతవరకు దీని గురించి మాట్లాడతలేదు? మీ దగ్గర లాయర్లు లేరా? మీ దగ్గర చదివేటోళ్ళు లేరా? వచ్చినటువంటి గజెట్ని చదవలేదా? ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అర్థమైతలేదా? ఇప్పుడు ఇది మనం చూస్తూ ఊరుకుంటే ఇంకా పది సంవత్సరాలు కూడా డేటాలో క్లారిటీ ఉండదనే విషయం పొలిటికల్ పార్టీసు అర్థమయ్యి కానట్టుగా ఉంటున్నారా? ఈ ప్రశ్నలన్నీ కూడా దయచేసి అడగాలని చెప్పి నేను ఇక్కడికి హాజరైనటువంటి మిత్రుల్ని, టీవీల ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకుల్ని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ అంశాన్ని గట్టిగా పట్టుకుంటేనే, ఆ డేటాలో మనం ఉంటేనే ముందుకెళ్ళేటటువంటి ఆస్కారం ఉంటుంది. మరి ఇక్కడ ఇందాక చాలామంది మిత్రులు మాట్లాడుతూ చెప్పారు, ఎన్నికల మీద ఎన్నికలు పెడుతున్నారు, రిజర్వేషన్ గురించి ఎవరు మాట్లాడతలేరు. ఆ అంశాన్ని కూడా మరి మర్చిపోయినట్టే చేస్తున్నారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, ఇందులో కూడా బీసీలకు రిజర్వేషన్ రాలే. ఇందాక మన మైనారిటీ సోదరులు మాట్లాడుతూ చెప్పిండ్రు, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎస్ఆర్సీ తీసుకొస్తుంది, అనేక రకాలైనటువంటి కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంది, మైనారిటీలని ఓటర్లు కాకుండా చేసే కుట్ర చేస్తుందని చెప్తున్నారు. మరి ఇవాళ కులగన్న జరుగుతుంటే మాకు భయమవుతుంది అనే మాట మరి అతను నిలబడి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇది మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. సరే, ఎవరికి ఏ హక్కులు రావాలి, ఎవరు ఏ మతం అనే అంశం పక్కకున్నా వాళ్ళు కూడా మన భారత పౌరులు కాబట్టి వాళ్ళ కోసం కూడా మనందరం మాట్లాడాల్సినటువంటి అవసరాన్ని దయచేసి గుర్తించాలి. జనాభా గణనలో అందరికీ సమానమైనటువంటి అవకాశం రావడానికి మనందరం ప్రయత్నం చేయాలి. మరి దానికోసం జాగృతి ఒక ముందడుగేసింది. ఈ అడుగులు అడుగై తోడై కలిసి వచ్చినటువంటి అన్ని సంఘ నాయకులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇంత సక్సెస్ అయిందంటే తప్పకుండా కోల శ్రీనివాస్ అన్నగారు, మా గుంజపడుగు హరిప్రసాద్ అన్నగారు, మా నవీనాచారి గారు, నరేష్ గారు, లలిత యాదవ్ గారు, మా మంజుల చారి గారు, మా అదృష్టం ఏంటంటే మా దగ్గర ఉండేటటువంటి నాయకులందరూ కూడా ప్రతి బీసీ సంఘంలో అయితే అధ్యక్షులో ఉన్నారు, ఉపాధ్యక్షులో ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా కండువాలు వేసుకొని మాట్లాడుతుంటే మా ప- మా సంఘ సభ్యులందరూ కూడా నాకు ఎంత గర్వంగా అనిపిస్తుందంటే, మీరు ఒక్కొక్క వ్యక్తులు కాదు, ఒక్కొక్క లక్షలాది సమూహాన్ని రిప్రజెంటేటివ్స్గా మీరు ఇవాళ అందరు ఇక్కడ ఉండడం అన్నది చాలా సంతోషం. మరి జాగృతిలో ఉండేటటువంటి ఈ నాయకత్వం అంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకొని బీసీ కాలం పెట్టేంత వరకు కూడా పోరాటం చేయడంలో మడమ తిప్పకుండా పనిచేయాలని చెప్పి జాగృతి నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.